శతాబ్దాల పాటు విదేశీ పాలనలో సర్వం కోల్పోయిన జాతి మేల్కొని స్వాతంత్ర్యం సాధించుకోవటం చరిత్రాత్మకమే. భారత స్వాతంత్ర్యోద్యమం ప్రధానంగా అహింసాయుతంగా సాగినా స్వరాజ్యం మాత్రం రక్తపుటడుగుల మీదనే వచ్చిందనేది సత్యం. స్వాతంత్ర్యం, దేశ విభజన రెండూ ఏకకాలంలో జరిగాయి. విభజించి విచ్ఛిన్నం చెయ్యాలనే దుర్బుద్ధితో అఖండ భారతాన్ని అశాస్త్రీయంగా భారత్ పాకిస్తాన్గా విడగొట్టారు. ఈ విభజన కారణంగా నాటి ప్రజలు పడ్డ బాధలు, విద్వేషాలు, హింసాగ్నిలో లక్షల ప్రజలు నిర్వాసితులు కావటం, మాన ప్రాణాలు కోల్పోవటం హిందుస్థాన్లో ఓ మహావిషాదం. మతపరంగా విభజన కోరిన ముస్లింలు పాకిస్తాన్ స్వాతంత్ర దినాన్ని ఆగస్టు పద్నాలుగున పాటిస్తున్నారు. శవాల విషాదాల పునాదిగా జరిగిన విభజన దేశ చరిత్రలో ఓ చీకటి రోజు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు అర్ధరాత్రి లభించిన భారత స్వాతంత్రానికి సంబరాలు చేసుకోవాలో, విభజన విష వలలో చిక్కిన అమాయక ప్రాణాలను చూసి దుఃఖించాలో తెలియని దుస్థితి నాటి ప్రతి బాధ్యత గల భారతీయ పౌరుడిది. రెండో ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వారు విజయం సాధించిన రవి అస్తమించని సామ్రాజ్యాన్ని ఇక నిలుపుకోలేమని గ్రహించారు. అప్పటికే భారతదేశమంతటా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఉద్యమాలు, పోరాటాలు పతాక స్థాయికి చేరాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారతదేశాన్ని నిలుపుకోవటం సాధ్యం కాదని నిర్ణయానికి వచ్చేశారు. కానీ యథాతథంగా స్వాతంత్ర్యం ఇచ్చేస్తే భారతదేశం నుంచి ఏనాటికైనా తమకు ముప్పు అని భయపడ్డారు. ఇలాంటి కుట్రలోనే పురుడు పోసుకున్న విషాద ఘటనే దేశ విభజన. బ్రిటిష్ వారి కుట్రకు పావులుగా దొరికారు కాంగ్రెస్, ముస్లిం లీగ్ నాయకులు. మహమ్మద్ అలీ జిన్నాను దువ్వి ద్విజాతి సిద్ధాంతాన్ని తెరపైకి తెచ్చారు. ముస్లింల కోసం ప్రత్యేక దేశం ఏర్పాటు చేయకుండా భారతదేశానికి స్వాతంత్ర్యమిస్తే ఒప్పుకునేది లేదని పట్టుబట్టాడు జిన్నా. ఆయన ఇచ్చిన ప్రత్యక్ష చర్య పిలుపుతో దేశవ్యాప్తంగా మతకల్లోలాలు చెలరేగి అమాయక ప్రజలు ఎందరో ఊచకోతకు గురయ్యారు. దేశ విభజన కోసం కాంగ్రెస్ నాయకులపై ఒత్తిడి పెరిగింది. అప్పటికే వీరిలో చాలామంది వృద్ధులు తమ జీవితకాలంలో పదవులు అనుభవిస్తామో లేదో అనే బెంగ పట్టుకుంది వీరికి. పైకి ఇష్టం లేనట్లు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూనే దేశ విభజనకు మొగ్గు చూపారు. భారతదేశం పట్ల కనీస జ్ఞానం లేని British lawyer Sir Cyril Radcliffe అఖండ భారత పటంపై గీసిన దేశ సరిహద్దు గీతలు కోట్ల ప్రజల పట్ల పెనుశాపంగా మారింది. సువిశాల భారత విభజనతో భారత్, పాకిస్తాన్ ఏర్పడ్డాయి. ముస్లింలు అధికంగా ఉన్న పంజాబ్ ప్రాంతాన్ని వెస్ట్ పాకిస్తాన్, ముస్లింలు అధికంగా ఉన్న బెంగాల్ ప్రాంతాన్ని ఈస్ట్ పాకిస్తాన్గా వేరు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో జరిగిన మన దేశ విభజన ప్రపంచ చరిత్రలోనే అతిపెద్ద హింసాత్మక, రక్తం ప్రవహించిన అర్ధరహిత రాజకీయ మానవ వలసగా చరిత్రకారులు పేర్కొంటారు. అశాస్త్రీయ మత రాజకీయాల ఆధారంగా చేసిన దేశ విభజనలో రెండు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ప్రాణాలు కోల్పోయి ఉంటారని, పది నుంచి ఇరవై మిలియన్ల మానవ వలసలు జరిగాయని నాటి వాషింగ్టన్ పోస్ట్ పత్రిక అంచనా వేసింది. వ్యాపార బుద్ధితో ప్రవేశించి దేశ సంస్కృతి వారసత్వాలను నాశనం చేసి, దేశ సంపదను పీల్చేసి, శవాల దిబ్బలను మిగిల్చి బ్రిటిష్ పాలకులు వెళ్లిన దుర్దినమే ఆగస్టు పద్నాలుగు. విభజన కాలంలో జరిగిన హింసాత్మక ఘటనలు, మారణ హోమాలు భారతీయులపై చెరగని శాశ్వత మచ్చలుగా మిగిలిపోయాయి. విభజనకు ముందే పెద్ద ఎత్తున మతపరమైన అల్లర్లు జరగవచ్చని అందరూ భావించారు. అయినా కూడా వాటిని అడ్డుకునే ప్రయత్నం చేయకపోవటమే అంతు చిక్కని ప్రశ్నగా ఉంది. స్వాతంత్ర్యం కోసం వేలాది మంది విప్లవకారులు తమ సర్వస్వాన్ని వదిలేశారు, బలిదానం చేశారు, జైళ్లకు వెళ్లారు. అటువంటిది పంతొమ్మిది వందల నలభై ఏడులో కాంగ్రెస్, ముస్లిం లీగ్ నాయకులకు ఆంగ్లేయులు ఎలా స్నేహితులు అయ్యారనేది సగటి భారతీయుణ్ణి నేటికీ వేధిస్తూనే ఉంది. జవహర్లాల్ నెహ్రూకు విభజన అనేది ఒక ఆటగా మారిందా? ఆయన కేవలం జిన్నాను వదిలించుకోవటం కోసమే దేశ విభజనకు ఒప్పుకున్నారా? లక్షలాది మంది ప్రాణాలు పోవడానికి అవకాశం ఇచ్చాడా? అంటే అవుననే సమాధానం చెప్పాలి. ఏది ఏమైనా దేశ విభజనలో జరిగిన రక్తపాతం, హింసోన్మాదానికి, అరాచక అకృత్యాలకు బలైన భరతమాత బిడ్డలను స్మరించుకోవాలనే సదభిప్రాయంతో ప్రతి ఏటా ఆగస్టు పద్నాలుగున విభజన విషాద స్మృతి దినం పాటించాలని నిర్ణయించడం సముచితమే కాదు, హర్షదాయకం కూడా. భరతమాత బిడ్డలుగా, దేశభక్తి ఉప్పొంగే పౌరులుగా మనమందరం ప్రతి ఏటా ఆగస్టు పద్నాలుగున విభజన విషాద స్మృతి దినం పాటించటం మన కనీస కర్తవ్యంగా భావిద్దాం. ముక్కలైన మన దేశం ఒక్కటయ్యేందుకు కృషి చేద్దాం. అమ్మ భారతి కడుపు కోతను కొంతైనా తీరుద్దాం. జై హింద్.